Good evening everyone. Gurukula J L one is to టూకు select అయిన వాళ్ళందరికీ first of all congratulations and all the best to your demo. And ఈరోజు నేను డెమోకి వెళ్ళొచ్చిన వెళ్ళొచ్చినాక నాకు అనిపించింది ఏంటంటే కొన్ని అనవసరంగా ఫీల్ అవ్వడం, కొంతమందిని అక్కడ చూసినాక అంటే నాకు ఈ వీడియో చేయాలని అనిపించింది. నేను చాలా వీడియోస్ చూసిన, డెమో ఎట్లా పార్టిసిపేట్ చేయాలి, ఎక్కడ టెన్షను అది ఉండొద్దు, ఈ డ్రెస్సుల కోసం డ్రెస్ కోడ్, ఇలాంటివి చాలా వీడియోస్ చూసిన. చూసిన తర్వాత నేను శారీ కట్టుకొని పోవాలి, ప్లస్ ఇలాంటివన్నీ కూడా జెంట్స్ అయితే జీన్స్ టీషర్ట్ వేయద్దు, ఇట్లాంటివి డ్రెస్ కోడ్ కానీ, తర్వాత టెన్షన్ పడ్డం కానీ, ఇవన్నీ కూడా వీటన్నిటి మీద చిన్న క్లారిటీ ఇవ్వాలనుకొని నేను ఇప్పుడు ఈ వీడియో తీయడానికి సిద్ధమైన. సో ఫ్రెండ్స్, ఇది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎందుకంటే ఈ వీడియో చాలామంది రేపు ఎవరైతే డెమోకి వెళ్తున్నారో వాళ్ళకైనా పనికి వస్తుంది. నేను నిన్న తీద్దాం అనుకున్నా కానీ నాకే తెలియదు నేను ఎట్లా తీయాలని తీయలేదు. ఈరోజు నేను వెళ్ళేసి వచ్చిన కాబట్టి నాకు కొన్ని ఎక్స్పీరియన్స్, నేను ఏదైతే ఎక్స్పీరియన్స్ అయ్యానో అది మీకు చెప్దామనుకుని నేను వీడియో తీయడం జరుగుతుంది. ఏంటి అంటే ఫస్ట్ డెమో అనగానే నాకు అర్థమైంది ఏంటంటే ఫస్ట్ మన డ్రెస్సు, తర్వాత మన ఎమోషనల్, తర్వాత మన మోటివేషన్, తర్వాత మన ఆర్గనైజేషన్. ఆర్గనైజేషన్ అంటే మనల్ని మనం సెట్ చేసుకోవడం, ఇది నా ఉద్దేశంలో ఆర్గనైజేషన్ అంటే. సో ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి అయితే నేను కొన్ని కొంతమందిని చూసినప్పుడు వీళ్ళు ఇట్లా ఎందుకు చేస్తున్నారు, అనవసరంగా ఇంత టెన్షన్ పడుతున్నారు ఏంది అని అనిపించింది. అనవసరంగా వాళ్ళని అబ్జర్వ్ చేయడం వల్ల నాలో కూడా కొంచెం టెన్షన్ పెరిగిందన్న ఫీల్ అయినా. సో డ్రెస్ వేసుకోవడం కూడా కొన్ని వీడియోలలో వైట్ శారీ కట్టుకోండి, కొన్ని వీడియోలలో కాటన్ శారీ కట్టుకోండి, కొన్ని వీడియోలలో లైట్ కలర్ కట్టుకోండి. వాళ్ళు చాలామంది వేరే వేరే శారీస్ కట్టుకొని వచ్చిండ్రు. వాళ్ళ దగ్గర ఉన్న ప్లస్ ఏంటంటే వాళ్ళు ఏ వీడియో చూడలేదు, వాళ్ళకి ఏది కంఫర్ట్ ఉంటే ఆ శారీ కట్టుకొని వచ్చిండ్రు. ఒకటి ఏంటంటే ఏదో పెళ్ళికి ఫంక్షన్ పోతున్నట్టు కాకుండా మామూలుగా మనం ఒక రిపబ్లిక్ డేకో లేదంటే మనం స్కూల్లో వర్క్ చేసే వాళ్ళకైతే ఏమైనా ఫంక్షన్స్ అయితే మనం స్కూల్కి సంబంధించిన యాన్యువల్ డేకి దానికి ఎట్లా పోతాము, యాన్యువల్ డే కంటే కొంచెం రిచ్గా పోతాం అనుకోండి, మామూలుగా అంటే రిచ్గా అంటే గ్రాండ్గా పోతాము. సో ఒక ట్వంటీ సిక్స్ జనవరి కానీ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కానీ మనం ఎట్లా పోతాం అట్లా సింపుల్గా గ్రాండ్గా ఉండేటట్టు రెడీ అయిపోతే బాగుంటుంది. గ్రాండ్గా అంటే చూడగానే ఒక రెస్పెక్ట్ ఫీలింగ్ లాగా ఉంటే బాగుంటుంది అనిపించింది. ఇవాళ చాలామంది అట్లే వచ్చిండ్రు. చాలామంది అమ్మాయిలు డ్రెస్సెస్ వేసుకొని చాలామంది అట్లా కూడా వచ్చిండ్రు. అట్లా వచ్చినంత మాత్రాన వాళ్ళు ఏదో డిస్టర్బ్ అవుతారు, వాళ్ళు ఏదో మంచిగా చెప్పలేదు, మనం మామూలుగా మనం మంచి కాటన్ శారీస్ కట్టుకొని పోయినాం కాబట్టి మనం మంచిగా చెప్తాం అనుకోవడానికి లేదు. నేను వాళ్ళని కూడా అడిగినా వాళ్ళు కూడా మంచిగా చెప్పారు. ఎందుకంటే వాళ్ళకు రోజు డైలీ వారీగా అట్లా రెడీ అవ్వడం, అట్లాంటి డ్రెస్సింగ్ వేసుకోవడం, అట్లాంటి ఆర్నమెంట్స్ వేసుకోవడం వాళ్ళకి అలవాటు, ఆ మేకప్ చేసుకోవడం కూడా వాళ్ళకి అలవాటు. కాబట్టి ఈరోజు వాళ్ళని వద్దు అంటే వాళ్ళు ఏదో లేనట్టు ఫీల్ అవుతారు. సో మనం ఎట్లా రోజు ఉంటామో, ముఖ్యంగా టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే రోజు స్కూల్కి ఎట్లా పోతామో అట్లా పోవడం, కొంచెం మంచి చీర కట్టుకొని పోవడం అట్లాంటివి అయితే ఓకే అంతవరకు. తర్వాత ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఎమోషనల్ బ్యాలెన్స్ ఏంటంటే వేరే వాళ్ళు ఎవరో టెన్షన్ పడుతున్నారు. ఇప్పుడు నేను ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నా పక్కన ఉన్న మేడం ఆ నెంబర్ పిలవగానే సార్ నాకు నేను బ్రేక్ఫాస్ట్ చేయలేదు, కళ్ళు తిరుగుతుంది, బ్రేక్ఫాస్ట్ చేసి వస్తాను పోయిందట. తర్వాత రమ్మంటే వాష్రూమ్ కని పోయింది. తర్వాత పిలిస్తే నేను లంచ్ చేయలేదు, నేను లంచ్ చేసి వస్తాను పోయింది. అక్కడ ఉన్న మా అందరికీ ఏమర్థమైందంటే ఈమె భయపడుతుంది, అందుకోసమని ఈమె పోవట్లేదు, ఈమె దాన్ని స్కిప్ చేస్తుంది. ఎన్నిసార్లు స్కిప్ చేస్తారు, ఎంతసేపు స్కిప్ చేస్తారు? మా అంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు స్కిప్ చేస్తుంది, ఓ నాలుగు సార్లు స్కిప్ చేస్తుంది. నిన్న కూడా ఒక అమ్మాయి అట్లే భయపడి నేను చెప్పను నాకు భయం అవుతుంది భయం అవుతుంది అని అనుకుంటూ ఆ అమ్మాయి వెళ్ళిందట. సో అక్కడ ఉన్న ఎవరైతే ఇంటర్వ్యూ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నైట్ ఎయిట్ ఓ క్లాక్కి మళ్ళీ ఆ అమ్మాయికి చేశారట. అండి యాక్చువల్గా ఆ అమ్మాయిది ఫోర్ నూన్ అంటే మార్నింగ్ సెక్షన్, కానీ ఆ అమ్మాయికి నైట్ ఎయిట్ ఓ క్లాక్ అయింది. ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళేసరికి కూడా ఇంకా ఎంత అయి ఉంటుందో చూడండి ఒకసారి. సో కాబట్టి ఎట్లాగూ తప్పదు, మనం టీచింగ్ డెమో కోసమని ప్రిపేర్ అవుతున్నాం. సో మనకేది వచ్చో మనం ఏది చెప్పగలుగుతామో ఆ టాపిక్ మన ఇక్కడ నాకు తెలిసినంత వరకు నేను ఇవాళ అడిగినంత వరకు కూడా మనం ఏ టాపిక్ అయితే సెలెక్ట్ చేసుకున్నామో అదే టాపిక్లో అవే క్వశ్చన్స్ అడుగుతున్నారు. జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ బయట నుంచి అడుగుతున్నారు అని చెప్పారు. బట్ నాకైతే బయట నుంచి క్వశ్చన్స్ ఏం అడగలేదు, నేను చెప్పిన టాపిక్ నుంచి కొంచెం డీప్గా అడిగిండ్రు. అంటే నేను బోర్డు మీద రాసిన టాపిక్ తర్వాత నేను బోర్డు మీద రాసిన దానికి నేను చెప్పిన దానికి ఎక్కడైతే పాయింట్ మిస్ అయిందో అక్కడ ఆ పాయింట్ పట్టుకొని చెప్పిండ్రు. చాలా అసలు అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ అక్కడ తెలిసింది. సో ఇంకా పక్కనున్న ముగ్గురు కూర్చున్నారు. వెళ్ళగానే మనకు పెద్దగా ఏదో సినిమాలో చూపెట్టినట్టుగా అట్లా హారబుల్గా ఏం లేదు. మామూలుగా మన ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరైనా ఆర్సీఓ సార్ గిట్ల వస్తే వాళ్ళు కూర్చుంటారు కదా పక్కన, తర్వాత మధ్యలో మన ప్రిన్సిపల్ మేడం కూర్చుంటారు, అటు ఇటు ఆఫీసర్లు, అట్లనే అనిపించింది. సో అంటే టీచింగ్ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి ఎట్లా అంటారా, ఇప్పుడు కొత్త వాళ్ళ ఇంటికి పోతాం అనుకోండి, ఆడ ఒక మనకంటే పెద్దవాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు కూర్చుంటే అఫ్కోర్స్ అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మనం వచ్చిన టెన్స్ ఫీల్ అవుతాం. సో అలాగే అనుకోవాలి. అండ్ వెళ్ళగానే నేనైతే నేను వెళ్ళిన సబ్జెక్టుకు వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి నాకు ఒకటి రెండు నేను చెప్పలేకపోయినా కూడా సార్ నేను మర్చిపోయినా సార్ అని చెప్పిన ప్రాంప్ట్గా. సో ఇక్కడ నేను ఎమోషనల్ ఏమని చెప్తాను అంటే మోటివేట్ ఏం చేసుకోవాలి, ఎమోషనల్ బ్యాలెన్స్ ఒకటి, అది ఎవరిని చూసి టెన్షన్ పడొద్దు, మనము మనకు వచ్చిందే మనం చెప్తాము, ప్రిపేర్ అయినాం అనుకోవాలి, వెళ్ళాలి ఎమోషనల్గా. అండ్ మోటివేట్ అవ్వడం ఏంది అంటే నేను బాగా చెప్తాను, నేను బాగా నాకు సబ్జెక్ట్ తెలుసు కాబట్టి నేను వన్ is టూకి వచ్చిన, ఎంతో అంత సబ్జెక్టు మనం నేర్చుకున్నాం కాబట్టి వన్ is టూకి వచ్చినామండి. వన్ is two రాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకంటే మనం అంటే ఎక్కువనే కాదు నా ఉద్దేశం, కానీ కొంచెం మనము పర్ఫామ్ చేయగలిగినాము. వాళ్ళకి సబ్జెక్ట్ ఉండి పర్ఫామ్ చేయలేకపోయినాము, మనం పర్ఫామ్ చేయగలిగినాము. సో అక్కడ ఎలా పర్ఫామ్ చేసినామో ఇక్కడ కూడా అదే విధంగా పర్ఫామ్ చేస్తాము. సో అది ఒకటి, మనల్ని మనం మోటివేట్ చేసుకొని ముందుకెళ్ళాలి. తర్వాత డి అయిపోయింది, ఈ అయిపోయింది, ఎమ్ మోటివేషన్ అయిపోయింది. తర్వాత ఓ అంటే ఆర్గనైజ్. ఏం చెప్తానంటే ఈ మన డ్రెస్ కానీ ఇదంతా ఎమోషనల్గా మనల్ని మనం బ్యాలెన్స్ చేసుకోవడం కానీ, తర్వాత మోటివేషన్ అవ్వడం కానీ, ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తూ మనం లెసన్ చెప్పేటప్పుడు నేనైతే అండి నేను ఎప్పుడైతే లోపలికి వెళ్ళినో వెళ్ళిన దగ్గర నుంచి నేను బయటకు వచ్చే వరకు నా నేను స్మైల్ ఎక్కడ ఆపలేదు. బట్ ఒక పది నిమిషాలు మాత్రం నేను అస్సలు నవ్వలేదు. ఎక్కడ అంటే బ్లాక్ బోర్డ్ దగ్గర నేను లెసన్ చెప్తానప్పుడు అసలు ఆపలేదు. తర్వాత వచ్చినాక కూడా నేను సార్ వాళ్ళకి నవ్వుతూనే ఆన్సర్ చెప్పాను. సార్ అన్నారు, అమ్మ నువ్వు తీసుకున్న టాపిక్ చాలామంది చెప్పారమ్మా అంటే, నువ్వు మోటివేషనల్ స్పీకర్వి కదా ఇంకేమైనా చెప్తావా అని అడిగినప్పుడు నేను అన్నాను, సార్ నేను టైం మేనేజ్మెంట్ కానీ బాడీ లాంగ్వేజ్ కానీ ఇలాంటివి ఏమైనా చెప్పమంటే నేను బాగా చెప్తాను సార్, పిల్లలకు పనికొచ్చేవి నేను చెప్తాను అని అంటే, అట్లా కాదమ్మా అని ముగ్గురు కూడా మంచి స్మైల్ ఇచ్చారు. ఆడ నాకు నేను టెన్స్ ఫీల్ అయిందంతా కూడా కంప్లీట్గా పోయిందనే చెప్పాలి. సో విత్ స్మైల్తో ఆ పక్కన ఉన్న సార్ అన్నారు, లేదు సోషల్ చెప్పండి అనేసి, అంటే అదేదో ఆర్డర్ ఇచ్చినట్టు కాదు, జస్ట్ చెప్పారంతే. మంచి ఫ్రెండ్లీ వెదర్ అయితే అనిపించింది. సో అనవసరమైన భయాలు పడకండి. ఒక్కటే నువ్వు మీరు ఇప్పుడు చేయాల్సిన తక్షణం చేయాల్సింది ఏంటిదంటే, ఉన్న టైంలో అన్నెసరీ విషయాలు కాకుండా ఓన్లీ సబ్జెక్టు మీద దృష్టి పెట్టి ఏ టాపిక్ అయితే తీసుకున్నారో ఆ టాపిక్ని కాస్త ముందు వెనకాలంటే డీప్గా వెళ్ళి చదవండి. ఇప్పుడు సోషల్ వాళ్ళైతే ఒక టాపిక్ తీసుకుంటే దానికి ముందు ఇప్పుడు కాన్స్టిట్యూషన్ ఉందనుకోండి, దానికి కాన్స్టిట్యూషన్ తీసుకు కాన్స్టిట్యూషన్ ముందు ఏముంటుంది తీసుకుంటాము, తర్వాత కాన్స్టిట్యూషన్ ఏర్పడినాక మన దేశంలో పరిస్థితులు తీసుకుంటాము. అట్లాగా అట్లా మీ సబ్జెక్టుకు సంబంధించి దానికి బిఫోర్ ఆఫ్టర్ కూడా కొంచెం నేర్చుకొని పోతే మీరు పర్ఫెక్ట్గా చెప్తారు. ఇంకొక విషయం ఏంటంటే, అక్కడికి వెళ్ళినాక మనం కొంచెం వాళ్ళు కొత్త వాళ్ళు కాబట్టి, కొత్త అనే పదానికి అసలు అర్థమే లేదు మనం ఇప్పుడున్న ఈ జనరేషన్కి. ఎక్కడికి వెళ్ళినా కొత్త వాళ్ళే, రోజు బస్సు ఎక్కినా కొత్త వాళ్ళు కనబడతారు, ఆటోలో కొత్త వాళ్ళు కనబడతారు. అంటే వాళ్ళతో మనమేం వాళ్ళు మనకు మార్క్స్ కానీ చెప్తున్నాను, మనం ఎక్కడైనా కొత్త ఫేస్ చేసి చేసి వస్తున్నాము. ఎగ్జామ్స్ రాసినప్పుడు కూడా ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి పోయిండ్రు, రాత్రిలో బస్సులు ఎక్కి తిరిగినాము. సో ఇదంతా మనమంతా ఎక్స్పీరియన్స్ అయ్యే ఉన్నాం కాబట్టి దీని అంతా ఒకసారి గుర్తు చేసుకోండి. దానితో పోల్చుకుంటే ఈ డెమో అనేది చాలా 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 చిన్నది, బట్ ఇంపార్టెంటే. అంత ఈజీగా తీసుకోమని చెప్పను, బట్ మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనల్ని మనం గెలిపించుకోవాలి అంటే మనల్ని మనమే మేనేజ్ చేసుకోవాలి. ఈరోజు నేను ఇంత మాట్లాడుతున్నాను, సో నాకు మా సార్ ఏమన్నారంటే, నేను బయటకు వచ్చినాక కొంచెం టెన్స్ ఫీల్ అయ్యానంటే, మైక్ పట్టుకొని పోవాల్సింది, నువ్వు మైక్ ఉంటే బాగా చెప్తావు కదా, మొబైల్ మైక్ పట్టుకొని పోతే నువ్వు ఆ మొబైల్లో బాగా చెప్పేదాను అంటే, చూడండి అంటే మాట్లాడగలుగుతానో నాకు తెలుసు, కానీ అక్కడ ఆ పరిస్థితులు ఆ మేడంను చూసిన ఆమెమో ఒకటే టెన్షన్ పడుతుంది, వస్తుంది పోతుంది. ఇంకొకసారి ఆయన అసలు లేవనే లేస్తలేడు, ఎన్నిసార్లు పిలిచినా నేను తర్వాత చెప్తే వేరే వాళ్ళని పిలువు, నేను తర్వాత చెప్తా, నేను పోవడానికి ముందే ఆయన ఇరవై నిమిషాల ముందే ఆడ కూర్చున్నాడు. నేను పోయినాక ఒక నలుగురు ఐదుగురు అయిపోయిన తర్వాత కూడా ఆయన అసలు ఆ నుంచి కదులుతలేడు. మరి చదువుతున్నాడంటే చదువుతలేడు, ఊరికనే కూర్చున్నాడు. ఆయన వచ్చేటోళ్ళందరినీ అడుగుతాడు, మీరేం చెప్పిండ్రు, మీరు మిమ్మల్ని ఏం అడిగిండ్రు అని అడుగుతున్నాడు, జస్ట్ కూర్చుంటున్నాడు. సో నేను ఆయన పోయినాక నేను పోదాం, ఎందుకంటే నాకంటే ముందున్నది నెంబర్ కాబట్టి వెళ్దామని నేను అనుకున్నా. మాకు నెంబర్ వైజ్గా ఏం పిలవలేదు, ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు చేయబట్టి నెక్స్ట్ వాళ్ళు వెళ్ళండి, ముందు వచ్చిన వాళ్ళు వెళ్ళండి అని చెప్తున్నారు, ముందు వచ్చిన వాళ్ళు వెళ్ళేసి వస్తున్నారు. సో ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నేను బాగా డిస్టర్బ్ అయిన విషయం ఏంటంటే, మాకు సెవెన్ ఎయిట్ రూమ్స్ ఇచ్చిండ్రు. సో సెవెన్ రూమ్లో నాకు ఇంటర్వ్యూ ఉంది, ఎయిట్ రూమ్లో బాగా జరుగుతుంది, ఎయిట్ రూమ్ ఇస్తే బాగుండు, ఎయిట్ రూమ్ ఇస్తే బాగుండు, అక్కడ కొంచెం తక్కువ క్వశ్చన్లు అడుగుతున్నారు, ఇక్కడ వీళ్ళు బాగా టైం తీసుకుంటున్నారు అని కొన్ని ఇటుపక్క వాళ్ళు మాట్లాడేసరికి నేను కొంచెం అరే ఎయిట్ రూమ్ వస్తుందా అని పోయి అడిగినా కూడా నేను ఇట్లా ఎయిట్ రూమ్కి వెళ్ళొచ్చా అని. ఒకటండి, మనం ఏడ చెప్పినా అది ఏడేమో చెప్తాము, మా అంటే ఒక ఐదు నిమిషాలు చెప్తాం కావచ్చు, దానికి ఎయిత్ రూమ్ అవుతుంది, సెవెంత్ రూమ్ అవుతుంది, ఫస్ట్ రూమ్ అవుతుంది, ఏ రూమ్ అవుతుంది. ఒకటి అక్కడ ఉన్న వాళ్ళు సో వాళ్ళు ఇప్పుడు మనకు మన డెమోకి వాళ్ళు టైం ఇవ్వట్లేదు అంటే మార్క్స్ కూడా వాళ్ళు దాని ప్రకారం వేస్తారని అంటే నా ఒపీనియన్ ఇది, నేను షూర్ అని అనట్లేదు. సో ఇక్కడ నేను వెళ్ళిన సెవెంత్ రూమ్లో నేను వెళ్ళినాక నేను ఆ పరిస్థితిని నాకు అనుకూలంగా నేను మార్చుకున్నా. నేను విత్ స్మైల్తో సమాధానం చెప్పిన, నేను ఒక చార్ట్ తీసుకెళ్ళిన, బట్ దాన్ని నేను యూజ్ చేయలేదు, టెన్స్లో నేను మర్చిపోయినా కానీ దాన్ని డిసిప్లై అయితే చేసిన, అది కనబడింది వాళ్ళకు. సో సార్ అడిగిండ్రు ఇది ఎందుకు నువ్వు ప్రిపేర్ చేయాల్సి వచ్చింది అని అంటే, సార్ స్కూల్లో కూడా రోజు ఏదో ఒక సందర్భంలో చేస్తూనే ఉంటాం కదా సార్, డెమో పర్పస్లో అయితే ఎప్పుడు చేస్తాం కదా, అందుకోసమని నేను చేసుకున్నాను అంటే, మర్చిపోయినవి గుర్తుకొచ్చుకోవడానికి నువ్వు చేసుకున్నావేమో, చాలామంది మర్చిపోతామేమో ఇవే అనుకొని దాని మీద చిట్టీలు రాసుకొని వస్తున్నారు అని మాట్లాడితే నాకు కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే మనము యాక్చువల్గా ఆ చార్ట్ అనేది మనం ఎంతో ఇంపార్టెంట్గా చాలా కలర్స్ అలా తీసుకొని వచ్చారు, ఇవాళ చాలామంది తీసుకొని వచ్చిండ్రు. బట్ చూడండి, మనము ఏదైతే మంచిగా డిస్ప్లే చేయాలి, మనం ఇంకా ఆ చార్ట్ను ఉపయోగించి బాగా చెప్పాలని మనం అనుకుంటాం. బట్ అక్కడ ఉన్న ఆ సార్ ఒపీనియన్ ఏంటిదంటే వీళ్ళు మర్చిపోతారేమోనని ఆ పాయింట్స్ రాసుకొని వచ్చింది కానీ అని కూడా అనుకునే అనుకునే అవకాశం వాళ్ళకు ఉంది కదా, ఆయన అదే చెప్పిండు కదా, నాకు బయటకు వచ్చినాక అదే అనిపించింది. సో నేను అందులో రాసుకొని వచ్చిన దానికంటే నేను ఫిగర్స్ ఎక్కువ వేసుకొని వచ్చిన కాబట్టి నేను ప్లస్ అయింది నాకు. ఎందుకంటే నేను మ్యాటర్ ఏం రాయలేదు, అక్కడ మ్యాటర్ రాసుకొని వస్తే నిజంగా సార్ అన్నట్టుగా నేను మర్చిపోతా కాబట్టి నేను చిట్టిల్లాగా అవి పట్టుకొని వచ్చిందేమో అని అనుకుంటారు. నేను ఒక డెమోలో కూడా చూసిన నిన్న, అదేంటి అంటే చిన్న స్లిప్పుల్లాగా పట్టుకొని పోండి అని అన్నారు. ఆ స్లిప్పుల్లాగా కూడా అసలు మనకు అవసరం లేదు, ఏమైనా టెన్షన్ పడితే మనం ఇట్లా తీసి చూస్తే వాళ్ళకి కనబడుతుంది కదా, వీళ్ళు ఇట్లా చిట్టీలు పట్టుకొని వచ్చిన అనుకుంటారు కదా. సో అందుకోసమని చిట్టీలు కూడా తీసుకురావద్దు ఎవరు, అంటే నా ఒపీనియన్, అది మీ ఇష్టం. నేను ఏంటంటే ఈరోజు వెళ్ళినా కాబట్టి ఆడ నేను నన్ను చాలామంది ఫోన్ చేసి తెలిసిన వాళ్ళు అడుగుతున్నారు. సో నన్ను తెలిసిన వాళ్ళు మాత్రమే అడగలుగుతున్నారు, తెలియని వాళ్ళ నేను కూడా నిన్న చాలామంది ఫోన్ చేసి అడిగిన, అప్పటికి మా సార్ అంటూనే ఉన్నాడు ఏమొద్దు నేను ఆల్రెడీ నీకు చాలు, నువ్వు ఎవరిని అడగకని. నేను చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే నేను ఒక పది మందిని అడిగి పది డెసిషన్లు మార్చుకోవడమే నేను చేసిన పొరపాటు. కాబట్టి ఒకరిని అడిగిన క్వశ్చన్ మనల్ని అడుగుతారని లేదు, ఒకరికి వచ్చిన ఇంటర్వ్యూయర్ ఇంకొకరికి వస్తారని లేదు, ఆ సబ్జెక్ట్లోనే వాళ్ళు కూడా మారొచ్చు కదా. సో ఇక్కడ డైలీ వైజ్గా వేస్తున్నారట, షిఫ్ట్ వైజ్గా డ్యూటీస్ వేస్తున్నారు వాళ్ళు కూడా, కాబట్టి ఆయన వస్తాడని నమ్మకం ఏం లేదు. సో అట్లా కూడా ప్రిపేర్ అవ్వండి. వాళ్ళకు ఒక ఇరవై నిమిషాలు నాకంటే ముందు అంటే ఒక వన్ అవర్ ముందు ఆయనకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ కూర్చోబెట్టి అడిగిందట. నా తర్వాత only fifteen minutes to twenty minutes తీసుకున్నారు. నాకంటే ముందు తీసుకున్న వాళ్ళందరికీ టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకున్నారు. నన్ను మాత్రం ట్వంటీ ఫైవ్ మినిట్స్ నాకు ఇంటర్వ్యూ అయిందనే చెప్పాలి. నేను టైం చూసుకోలేదు కానీ బయటకు వచ్చినాక ఒక మేడం అన్నది, అదేంది ఇంతసేపు ఉన్నవేంది మేడం నువ్వు అనేసి అంటే, ఏం లేదు మేడం చిట్ చాట్ చేసుకుంటూ కూర్చున్నాను, నవ్వుకుంటూ వచ్చినా నేను బయటకు, ఎందుకంటే నా ఫేస్ చూస్తే పాపం వాళ్ళు మిగతా వాళ్ళు కూడా టెన్షన్ పడతారు కదా అని. సో నేను కొంచెం ముందుకు వచ్చినాక ఎందుకో నాకు తెలియదు కానీ బాగా ఏడుపు వచ్చింది. అంటే నేను ఏమనుకున్నా అంటే అనవసరంగా నేను వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు విని నేను అంటే ఇంకోటి కూడా ఏమన్నారంటే టాపిక్ వాళ్ళు ఇస్తారో మనం ఇస్తారు, మనము చెప్ మనమే సెట్ చేసుకున్న చెప్పాలన్నా అనే దాన్ని కూడా అక్కడ కూర్చున్నాక నేను టాపిక్ కోసం వెతుక్కొని మళ్ళీ మొబైల్లో దానికోసం ఇన్ఫర్మేషన్ కోసం కూడా వెతికి టైం వేస్ట్ చేసిన. సో అదే టాపిక్ నేను ఇంకొంచెం నాలుగు సార్లు చూసుకుంటే బాగుండేదేమో. సో అలా తర్వాత నేను వేరే వీడియోలలో చూసినప్పుడు మనకు గురుకులాల కోసం అడుగుతారు, తర్వాత ఇంకేంటిదండి ఇది బీఎడ్లో ఉన్నట్టు సబ్జెక్ట్ వైజ్గా అడుగుతారు, స్కూల్ అడ్మినిస్ట్రేషన్ కోసం అడుగుతారు. ఏమో నాకైతే అవేం అడగలేదు, నాకు సబ్జెక్ట్లోనే చాలా డీప్గా అడిగిండ్రు. అండ్ నేను చెప్పడమే చాలా డీప్గా చెప్పిన. ఆయన అన్నాడు కూడా చాలా మంచి పాయింట్స్ కవర్ చేసిన అన్నాడు. నేను అక్కడ ఎగ్జాంపుల్ చెప్పినప్పుడల్లా నేను నా ఎదురుగా ఇంటర్వ్యూయర్ ఫేస్లో స్మైల్ చూసిన, అంటే ఒక యాక్సెప్టెన్సీ లాగా ఒక మంచి పాజిటివ్ వైబ్ వచ్చింది. సో అది చూసిన. ఎక్కడైతే నేను కొంచెం మిస్టేక్ అయినో అక్కడ వాళ్ళు నేను అసలు వెళ్ళి రాస్తుంటే మధ్యలో డేట్ వేయమ్మా అని అన్నారు. సో అంటే నన్ను కొంచెం ఇది చేయడానికి డేట్ వేయమ్మా అనగానే నేను డేట్ వేసిన twenty one two twenty three అని వేసిన, ట్వంటీ ఫోర్ అది వేయాలనగానే సార్ అట్లా అనగానే భయమే నేను డస్టర్ కింద పడేసిన. సో ఇదంతా మనము టెన్స్ ఏం చెప్తున్నారో వాళ్ళ నోటి నుంచి మాట మాట్లాడితేనే మనం టెన్స్గా ఫీల్, అసలు పోయిందే వాళ్ళతో మాట్లాడడానికి, ఇక వాళ్ళు మాట్లాడితే మనం భయపడ్డం ఏంది. నాకు అది బయటకు వచ్చినాక నేను ఎందుకు ఇది చేస్తున్నానంటే బయటకు వచ్చినాక నేను ఇవన్నీ ఫీల్ అయినా, అరే మనం పోయిందే వాళ్ళతో ఫేస్ చేయడానికి, మళ్ళీ వాళ్ళు మాట్లాడితేనే మనం భయపడితే ఇక పోవడెందుకు. అండ్ ఇంకో విషయం కూడా చెప్తాను, నేను నైట్ కూడా మా ఇంట్లో నేను అన్నాను మా పాపతో నేను వెళ్ళను, నా వల్ల కాదు, అసలు నేను చెప్తానో లేదో అనేసి. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి స్కూళ్ళలో చేస్తున్నాము, ఇంత కొత్త మన కొత్త ప్రిన్సిపల్స్ తోటి మనకు మనము కాంటాక్ట్ అవుతున్నాము, కొత్తగా పిల్లలతో కాంటాక్ట్ అవుతున్నాము కాంటాక్ట్ అవుతాము. తర్వాత ఇంకేంటి మనకు ఆర్సీఓ సార్ వాళ్ళు వచ్చినప్పుడు ఎవరెవరు వస్తూనే ఉంటారు, వాళ్ళ ముందు డెమోలు ఇస్తూనే ఉన్నాము. సో ఇదంతా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే నో ప్రాబ్లం. ఇంకొక విషయం ఇక్కడ ఈరోజు లైవ్ ఎగ్జాంపుల్ ఏంటంటే నా పక్కన ఒక సార్ కూర్చున్నాడు, ఆయన పీజీటీ సెలెక్ట్ అయ్యిండు ఆల్రెడీ. ఆయన ఏ నాకు జనరల్ జైలు కూడా వస్తుంది, ఇక్కడ మొత్తం దుమ్ము దులిపేసిన నేను అని నాకు నేను ఎలక్షన్ కమిషన్ ఏదో తీసుకున్నా అని చెప్పిండు. బట్ నేను వెళ్ళినాక అక్కడ లిస్ట్ రాస్తున్నారు వాళ్ళు, ఆ సార్ది నాకంటే ఒక టూ మెంబర్స్ ముందు ఆయన వేయండు. నేను చూసిన ఆ సార్ బాగా చెప్పిన అన్నాడు కానీ చూస్తే ఆయన నాకు చెప్పిన టాపిక్ వేరు, ఆయన అక్కడ చెప్పిన టాపిక్ వేరు. సో కాబట్టి చూడండి, ఎవరు బయటకు వచ్చిన వాళ్ళ మాటలు కూడా నమ్మడానికి లేదు. అంటే ప్రాంప్ట్గా చెప్తే చెప్తారేమో, బట్ నాకు నేను అక్కడ అది కూడా ఎక్స్పీరియన్స్ అయినా మస్తు చెప్పిన, దుమ్ము దుమ్ములు చెప్పిన, నేను మొత్తం ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ చెప్పిన అట్లా ఇట్లా అన్నాడు. నేను అడిగిన సార్ నేను తెలుగులో చెప్పొచ్చా అని నేనైతే అడిగిన, ఎందుకంటే నాకు ఆ ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ నేను లెసన్ చెప్పినా కానీ మామూలుగా వాళ్ళతో కమ్యూనికేషన్ అయ్యేటప్పుడు మొత్తం నేను తెలుగులోనే చెప్పిన, నేను మా నేను నవ్విన వాళ్ళని నవ్వించిన. సో నాకు అంత టైం నేను తీసుకున్నాను, వాళ్ళు ఇచ్చిండ్రంటారో మరి నేను తీసుకున్నా అంటారు, కానీ మొత్తానికైతే నేను తీసుకున్నా. సో ఇది నేను చెప్పేది ఏంటిదంటే డెమో అనగానే ఏదో అక్కడ ఏదో అద్భుతం జరిగిపోతుంది, ఇంకేదో మనమే మనల్ని మన మీదనే ఫోకస్ పెడతారని ఏమనుకోవద్దు. మన అదృష్టం బాగుంటే మనము ఏమి ఈ టెన్స్ పడకుండా వెళ్ళి మనకు వచ్చింది చెప్పగలిగితే చాలు, we are succeed అని నేను ఫీల్ అవుతున్నానండి. సో ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక ఏమంటారు ఉద్యోగార్థిగా, అంటే ఈ ఉద్యోగం మనకు రావాలి అని ఎంత కష్టపడుతున్నారో నాకు తెలుసు కాబట్టి సో నేను మీ అందరికీ పనికొస్తుందని ఈ వీడియో చేసిన. మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్స్ పెట్టండి. సో మనకి ఇంకా నెక్స్ట్ టీజీటీ అవి కూడా ఉన్నాయి కదా, సో చూద్దాము. ఒకసారి అయితే నాకు కామెంట్స్ పెట్టండి ఎలా ఉందో video. Thank you to all.